జై గురుదత్త, జై జై గురుదత్త, శ్రీ గురుదత్త, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ముఖ్యంగా మొన్న వారం చిత్రాడ చరిత్రలో ఇంకా బ్యాలెన్స్ ఉంది అని చెప్పుకోవడం కోసం మనం ఈరోజు ప్రారంభిద్దాం. చిత్రాడ చరిత్రలోకి వెళ్తే మొన్న చెంచు లక్ష్మికి లక్ష్మీ నరసింహస్వామికి ఇక్కడే కళ్యాణం అయింది. మనకి ఆ విషయం ధ్యాన మార్గంలో శ్రీపాద వల్లభుల స్వామి మనకు తెలియజేశారు. అదే ఈరోజు మళ్ళీ ధ్యానం చేసుకుంటూ ఆయన ఏదైతే మనకి ఇచ్చారో ఆ విషయాన్ని మీ అందరికీ చెప్పడంలో ఒక ఆనందం. మళ్ళీ ధ్యానం చేస్తే మళ్ళీ స్వామి ఒక విషయాన్ని తెలియజేశారు. అది ఏంటంటే చిత్రాడ అనే పేరు చిత్రాంగి, అసలు పేరు చిత్రాంగి. ఈ పేరు ఎలా వచ్చింది అని మనం ఆలోచిస్తే, మనం కూడా సాహసంగా ఆలోచించుకుంటే ప్రతి గ్రామానికి ఒక పేరు ఉంటుంది. ఆ పేరు కూడా ఏదో రూపంలో వస్తూ ఉంటుంది. ఆ రకంగా మనకి ఈ చిత్రాడకి రాజమహేంద్రవరం దానికి లింక్ ఉంది. ఎలా అంటే రాజమహేంద్రవరంలో జరిగిన సారంగుని చరిత్ర ఉంది. దత్తాత్రేయుడు ఎక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళి ఇక్కడ కోటిలింగాల రేవు ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆయన గోదావరి స్నానం చేసి మళ్ళీ ఋషి ఆశ్రమానికి పిఠాపురం వచ్చేవారు అన్నమాట. అప్పట్లో ఇవన్నీ అడవులు, ఇప్పట్లాగేమో ఇల్లు ఏమీ లేవు. అలా వస్తా వెళ్తూ ఉండేవారు. ఆ టైంలో ఈ చిత్రాంగనే వాళ్ళ తండ్రి గారు వాళ్ళ తాతలు కూడా ఆ స్వామి దత్తాత్రేయులు ఎవరైతే ఉన్నారో వారికి దర్శనం చేసుకుంటూ ఉండేవారు అని ఒక కథనం. ఆ రకంగానే దత్తాత్రేయుడు ఎక్కడైతే ఉన్నాడో పిఠాపురం ఏరియాలో ఈమె ఈ రాజుకు తెలిసింది అప్పు చెప్పిందని. అంటే మరి కొడుకుని చంపేశాడు కదా, ఈ రాజు ఈమెని కూడా అంతం చేయడానికి మరణశిక్ష వేయడానికి భటుల్ని పంపినప్పుడు రాజుతో కోరుకుందన్నమాట, నన్ను నా శవాన్ని పిఠాపురంలో సమాధి చేయండి అని.
అలా పిఠాపురాన్ని సమాధి చేయండి అంటే ఆమె మరణశిక్ష విధించి ఆ శవాన్ని తీసుకొచ్చి పిఠాపురం పక్కనే ఉన్న 1 కిలోమీటర్ దూరంలో, కిలోమీటర్న్నర కిలోమీటర్ ఉంటుందంటే అంత దూరం కూడా కాదు, ఆ దగ్గరలో సమాధి చేశారు. దానివల్ల చిత్రాంగి అనే ఊరు, ఈ ఊరికి చిత్రాంగి అనే ఊరు ఫస్ట్లో చిత్రాంగి అని చిత్రాడగా చిత్రాంగి అసలు ఊరి పేరు. ఆ రకంగా చిత్రాడకి ఆ రకమైన పేరు వచ్చింది. ఆ సమాధి ఉండేదని చెప్పేవారు. ఈ మధ్యకాలంలో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత గోదావరి కాలువ తవ్వినప్పుడు అందులో పోయిందని కొంతమంది పెద్దలు అంటున్నారు. ఆ రకంగా జరిగింది. ఈ చిత్రాడికి ఇంకో మరొక విశేషమైన విచిత్రమైనది ఏంటంటే దేవగణకులందరూ కూడా ఇక్కడ చెరువు, ఒక పాపాయి అనే చెరువులో దేవగణకులు వచ్చి స్నానం చేసి శ్రీ పాదవల్లభుడిని దర్శనం చేసుకుని దత్తాత్రేయుడిని దర్శనం చేసుకుని వెళ్ళేవారు అనేసి ఒక నానుడి. అలా చూసిన వాళ్ళు కూడా ఈ ఉన్నారనేసి కొంతమంది పెద్దలు చెప్తారు. ఇక్కడ దేవగణకి విగ్రహం కూడా పెట్టారు. అలాగే చిత్రాడికి శ్రీపాదవల్లభుడు ప్రతిరోజు అప్పుడప్పుడు ఆయనకు మనసు తోచినల్లా రావడం, ఇక్కడ తిరిగి ఇదంతా చూసుకుంటూ మళ్ళీ పిఠాపురం వెళ్ళిపోవడం జరుగుతూ ఉండేది. అప్పట్లో ఆయనకి ఒక చోట కూర్చున్నప్పుడు ఒక పాదినున్న కాయని తీసుకుని అది తినడం మొదలుపెట్టాడు. అది తీయగా ఉండటం వల్ల దానికి అది బీరపాజు, దానికి నీ చరిత్రలో నీ పేరు కూడా మిగులుతుందని చెప్పగా ఈ చిత్రాడ నుంచి వెళ్ళిన బీరపాజు విత్తనాలు ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా వచ్చి తీసుకుని వెళ్ళి వాళ్ళు పాజులు పెట్టుకోవడం ఆనవాయితీగా ఉంది. ఇప్పటికి కూడా చాలా చోట్ల నుంచి బీరపాజులు బీరవిత్తనాల కోసం వస్తూ ఉంటారు. కానీ చిత్రాడికి ఇంత విశిష్టత అలా వచ్చింది. అయితే ఇక్కడున్న ప్రదేశంలో భక్తులు బాగా భక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఎక్కడ చూసినా భజనలు పురాణాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ అనేక రకాల వ్యాపారాలు కూడా అందరూ చేసుకుంటూ ఉంటారు. సుఖ సంతోషాలతో ఎప్పుడూ నామస్మరణతో మారుమోగుతూ ఉంటుంది. అటువంటి చిత్రాల్లో అంటే ఈ చిత్రాలే కాకుండా పిఠాపురం పరిసర ప్రాంతాల్లో ఎవరైతే పుట్టారో ఆ పుట్టిన జన్మించిన స్థలాలన్నీ కూడా ఈ స్థలం అంతా పవిత్రమైంది. ఎందుకంటే స్వామి శ్రీపాదవల్లభుడు ప్రతిరోజు ప్రతి గ్రామం వారికి మనకు తోచినప్పుడల్లా ప్రతి గ్రామం వెళ్ళి అక్కడ కొంతమందిని కలిసి వారు ఈ విషయాలన్నీ చర్చించేవారంట. అలా కొన్ని గ్రామాలు ఇంకా ఉన్నాయి. అలా ఎన్ని గ్రామాలు వెళ్ళారో ఏ గ్రామాలు వెళ్ళారో మనం కూడా తెలుసుకుని ఇంకా అందరికీ తెలియజేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాను. నిరంతరం ఎవరైతే శ్రీపాద దర్శనం అదే రాజమండ్రి గురించి చెప్పుకున్నాం కదా, రాజమండ్రిలో కూడా పాదుక దర్శనం ఉందండి.
మీరు ఎప్పుడన్నా సరే రాజమండ్రి వెళ్ళినప్పుడు మనం గోదావరి తీరంలో కోటిలింగాల ఏరియాలో పాదుకుల దర్శనం జరుగుతూ ఉంటుంది. శ్రీపాదవల్లభుడే తెచ్చుకుంటున్నాడు. అందు గురించి ఇంకా ఎన్ని గ్రామాలు తిరిగాడో అన్ని గ్రామాల్లో కూడా ఆ స్వామి యొక్క విశిష్టత ఆయన మనకు తెలియజేస్తే మనం మళ్ళీ అందరికీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మనం సామాన్యులం కాబట్టి మనకు అంత బేగా తెలియదు. వారు తెలియజేస్తేనే కానీ మనం ఏమి మాట్లాడడానికి ఉండదు. కాబట్టి ఇది నాకు ఆయన తెలియజేసిన విషయాలు చెప్పాను. నేను ఏ గ్రంథాలు ఇవన్నీ చదివినవి కాదు. తర్వాత పూర్వీకులు, మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మా తాతలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పుకోగా వాళ్ళు చెప్పిన దాంట్లో నాకు గుర్తుకొచ్చి కొన్ని విషయాలు చర్చించి వాటిని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండే ఈ ప్రదేశం అంతా కూడా అడవి ప్రదేశంగా ఉండేది టైంలో అప్పుడు చెంచులు ఇక్కడే ఉండేవారు. అలాగే ఇక్కడ జంగాళ్ళు కూడా ఉండేవారు. అంటే మా చిన్నప్పుడు మేము జంగాళ్ళు నుయ్యి అని ఒకటి ఉండేది బావి, అక్కడి నుంచి నీరు తెచ్చుకునేవాళ్ళు. ఆ నీరు చాలా బాగుంది, జంగాలు నుయ్యి అని ఇప్పటికీ కూడా ఉంది. అలా అక్కడ ఇక్కడ కూడా జంగాలు ఉండేవారు. వాళ్ళు కూడా పెద్ద ఎక్కువగానే ఉండేవారు. అంటే శివుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి పిఠాపురం పక్కనే జంగాలు ఉండేవారు అనమాట. అంటే దగ్గరలో ఉంటారు, శివుడు ఎక్కడ ఉంటే అక్కడ జంగాలు ఉంటారని అంటూ ఉంటారు. అలా ఈ ఊర్లో కూడా జంగాలు ఉండేవారు. అయితే ఇప్పుడైతే లేరు, ఇప్పుడు ఇక్కడ నుంచి పిఠాపురం వెళ్ళిపోయారు, అందరు కూడా దగ్గరికి వెళ్ళిపోయారు. శ్రీపాదవల్లభ సంస్థానం దగ్గరలో కొంతమంది ఉన్నారు. అలాగే ఇక్కడ పాదగయ క్షేత్రం దగ్గరలో చాలామంది ఉన్నారు. అయితే అప్పుడు వాళ్ళు అయితే ఇక్కడ ఎవరు పూర్వీకులు లేరు. ఇక్కడ ఎవరు కూడా ఆ నుయ్యి అయితే ఇప్పటికీ ఉన్నది. ఎవరైనా సరే ఆ నుయ్యి మనం చూడాలనుకుంటే వెళ్ళి చూడవచ్చు. అయితే ఈ రకంగా ఈ చిత్రాలకి అనేక రకాల ప్రసిద్ధి చెందిన ఏరియా కాబట్టి నాకు విషయం ఏంటంటే నేను చేసే వీడియోలో ఏదో చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉందల్లా నాకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విషయాల మీద అవగాహన ఆయనే తెలియజేయాలి కాబట్టి ఆయన తెలియజేస్తే నేను మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి మీరు ఏ విషయం విన్నా విన్న ప్రతి విషయం కూడా శ్రీపాదవల్లభుడే మనకు తెలియజేశాడని మనం అనుకుని ఆ రకమైన భావంతో మీరు తీసుకుంటే మనం ఇంకా మీకు ఆనందం వస్తుంది. ఏదో ఆయన పని ఏమీ లేదు, ఆయన ఏదో చెప్తున్నాడని మాత్రం అనుకోకండి. మీరు ప్రతి విషయాన్ని శ్రద్ధగా తెలుసుకోండి. తెలుసుకోవడం కోసం ఇదంతా ఏమీ ఏదో అది కాబట్టి ఇంకా భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఈ పిఠాపురం ప్రత్యేకత ఏంటో ఇంకా ముందు ముందుకు వెళ్ళి తెలుసుకోవచ్చు. అయితే గుడి చరిత్రలోనూ గటా ఇవన్నీ ఉన్నాయో లేదో నాకు తెలియదు. నేనైతే శ్రీపాదవల్లభుడు చరిత్రామృతంలో మాత్రం చిత్రాడ గురించి ఉంటుంది. ఇంకా లోతు విషయాలు అయితే చిత్రాల్లో జరిగినాయి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మరి ఏమున్నాయి అనేది మనం ఆలోచించాలి. ఆయన స్వామి చెప్పాలి మనకి. ఎందుకంటే ఎక్కువ ఎక్కడే చిత్రాల్లోనే తిరిగేవారు వారు. ఇక్కడ కూడా జమీందారులు పైడా వెంకటప్పయ్య గారు ఈ ఏరియాలోనే వారి యొక్క ఇస్టేట్ అంటారు కదా, ఇస్టేట్లు ఉండేవి. అక్కడికి అత్తమాను వచ్చేవారు. తాతయ్య గారు తాతయ్య గారు అంటే అనేసి చెప్తూ ఉంటారు. అలా ఈ ఏరియా అంతా కూడా పునీతమైన ఏరియా, మహా అద్భుతమైన ఏరియా. ఆలోచన ఎటైతే మనం సాత్వికంగా ఆలోచిస్తామో ఆ ఆలోచన అంతా మళ్ళీ మనకి భక్తి మార్గంలోకి వెళ్ళి మన మనసు భగవంతునిలో ఐక్యం చేస్తుంది. అంటే మనం చెప్పుకునే విషయాలన్నీ ఆయనకి చెందుతాయి. అంటే మనం చెప్పుకునేది ప్రకృతి గ్రహిస్తుంది. వాయువు ద్వారాగాను, వేడి ద్వారాగా, సూర్యుని కిరణాల ద్వారా కూడా మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో అన్నీ గ్రహించి అదంతా యశోశక్తిలోకి వెళ్ళి యశోశక్తి మనల్ని మళ్ళీ మనకు కావాల్సిన సబ్జెక్ట్ని మనకి న్యూరన్స్ ద్వారాగా మళ్ళీ అందిస్తుంది అనేసి జ్ఞాన మార్గంలో అదొక తపస్సు. అంటే డీప్గా వెళ్ళాలి. డీప్గా తపస్సు చేస్తే డీప్గా ధ్యానంలోకి వెళ్ళినప్పుడు ఆ శక్తి అంతా వస్తుంది. అలా వచ్చినప్పుడే మనం ఈ విషయాలన్నీ బయటికి మాట్లాడుకోగలుగుతాము. లేకపోతే మనం మాట్లాడడానికి ఆయన అనుగ్రహం ఉండాలి. అది పరమేశ్వరుడి అనుగ్రహం, మా గురువు గారు యోగానంద భారతి గురువు గారి యొక్క అనుగ్రహం. అందువల్ల ఇక్కడ పిఠాపురంలోను ఈ చిత్రాడ గ్రామంలో నేను జన్మించడం మా పెద్దలు చేసుకున్న పుణ్యఫలం, మా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యఫలం. కాబట్టి వారికి పాద నమస్కారాలు తెలియజేస్తూ, మా గురువు గారికి కూడా శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ, శ్రీపాదవల్లభ స్వామికి కూడా నమస్కారాలు చేస్తూ, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. హరి ఓం. జై గురుదత్త, జై గురుదత్త.